హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన వ్లాగ్ వచ్చేసి shivalingam, అరుదైన శివలింగాల గురించి అయితే నేను ఈ టెంపుల్ దగ్గరికి వచ్చాను. సో ఈ లింగాల గురించి అయితే నేను చెప్తాను, లింగాలు ఎలా ఉంటాయనేది నేను చూపిస్తాను. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.
పరమశివుడు లింగ రూపంలో ఉద్భవించిన పవిత్రమైన రోజు మహాశివరాత్రిగా హిందూ పురాణాలు పేర్కొన్నాయి. పరమేశ్వరుడు మహిమలను కూడా శివపురాణం తెలియజేస్తుంది. మహాశివరాత్రి నాడు శివపురాణాన్ని చదివితే ముక్తి లభిస్తుందని పురాతన పండితులు పేర్కొన్నారు. శివపార్వతుల గురించి తెలిపే ఈ పవిత్ర గ్రంథాన్ని చదివిన వారికి విన్నవారికి పుణ్యం కలుగుతుందని చెబుతుంటారు. shivaratri పండుగను హిందువులు ఏటా జరుపుకుంటారు. తెలుగు నెలల ప్రకారం మాఘమాసంలోని బహుళపక్షం రోజు మహాశివరాత్రి వస్తుంది. అయితే ప్రత్యేకంగా శివారాధన చేస్తారు. అయితే ఈరోజు శివుడు లింగ రూపంలో ఉద్భవించినట్లు పురాణాలు ఘోషిస్తున్నాయి. అంటే శివుడు అనేక లింగ రూపాల్లో దర్శనమిస్తుంటాడు. అలాగే శివపార్వతుల కళ్యాణం కూడా ఈరోజే జరిగిందని చెబుతుంటారు. అంతేకాదు, సతీదేవి అగ్నిప్రవేశం తర్వాత హిమవంతుని కుమార్తెగా పార్వతిగా జన్మిస్తుంది. ఆ తర్వాత శివుని కోసం ఘోర తపస్సు చేసి భర్తగా పొందుతుంది. అలాగే పరమశివుడు కూడా కొన్ని చోట్ల తపస్సు లింగంగా మనకు దర్శనమిస్తుంటాయి. అయితే ఈ లింగాలు అనేది చాలా అరుదుగా కనిపిస్తాయి. ఆ లింగాన్ని నేను మీకు ఈరోజు చూపిస్తున్నాను, చూడండి. అయితే పరమశివుడు కూడా తపస్సు చేసి సతీదేవి అగ్నిప్రవేశం చేసిన తర్వాత శివుడు కోపంతో నృత్యం చేసి అలాగే తలకిందులుగా తపస్సు చేసి తపస్సు లింగంగా అవతరించారని శివపురాణంలో చెబుతుంటారు. అయితే తపస్సు చేసి శివుని కోసం ఘోర తపస్సు చేసిన పార్వతీమాత మళ్ళా భర్తగా పొందుతుంది, హిమవంతుని కుమార్తెగా జన్మిస్తుంది. shivaratri రోజు వేకువనే నిద్రలేచి తలస్నానం చేసి శివుడికి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, బిల్వపత్రాలను, పార్వతీదేవికి ఎరుపు జాకెట్ గాజులను సమర్పిస్తారు. శివపురాణం ప్రస్థానాన్ని శౌనకాది మునులకు సూత మహర్షి తెలియజేసినట్లు అథర్వణ వేదంలో తెలియజేశారు. ఈ గ్రంథాన్ని చదివేటప్పుడు కొన్ని నియమాలను పాటించాల్సి ఉంటుంది. అయితే శివపురాణంలోని నియమాల ప్రకారము ఈశ్వరుని పూజిస్తే భక్తులకు అనుగ్రహిస్తాడని పేర్కొన్నారు. అతిథులను ఆహ్వానించి మంచి గడియల్లోనే దీన్ని చదవడం ప్రారంభించాలి. ముందుగా విఘ్నేశ్వరుని పూజించాలి. కథ చెప్పేవారు ఉత్తరముఖంగా కూర్చొని ఉండాలి. వినేవారు తూర్పునకు ముఖంగా ఉండి ఆసీనులు కావాలి. విన్నవారికి వచ్చే సందేహాలు ఖచ్చితంగా నివృత్తి చేయాలి. శివపురాణంలోని అనేక కథలు అయితే ఈ shivaratri నాడు విన్నా కానీ చాలా మంచిదని చెబుతుంటారు.
నిర్మలమైన మనసుతో కథ వినాలి. కేవలం శివుని అందే మనసు లగ్నం చేసి కథ వింటే పరమేశ్వరుని అనుగ్రహం పొందుతారంట. తమ స్తోమతకు తగినట్లు దానం చేయాలి. కథ వింటున్నప్పుడు om namah shivaya మంత్రాన్ని చెప్పుకోవాలి. om namah shivaya హర హర మహాదేవ శంభో శంకర అని మనసులో తలుచుకొని ధ్యానం చేసుకోవాలి. అయితే శివపురాణం చదివేవారు, విన్నవాళ్ళు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. పురాణ పురత్తమైన వరకు నేలపై పవలించి కేవలం పండ్లు మాత్రమే స్వీకరించి కథ పూర్తి అయిన తర్వాత సాత్విక ఆహారం భుజించాలి. పురాణం పూర్తయిన తర్వాత ఉద్యాసనం పలకాలి. బ్రాహ్మణులకు కథ చదివిన వారికి దానం చేయాలి. shivaratri మరుసటి రోజు హోమం నిర్వహించాలి. ఆవు నెయ్యి మాత్రమే దీనికి ఉపయోగించాలి. రుద్ర సంహిత లేదా గాయత్రి మంత్రం పఠిస్తూ హోమం కొనసాగించాలి. Thank you for watching friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్తోని, మరిన్ని శివపురాణ కథలతోని నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Tata, bye bye, see you next video.
Share చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం లేదు. సో మరిన్ని వ్లాగ్స్ వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తుంటాను. సో ఫ్రెండ్స్ అందరికీ.